హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. చాలా రోజుల తర్వాత పిల్లలతో భార్యతో తన రూమ్ లో అడుగు పెట్టేసరికి రిషికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి కదా. వసుతో చెప్పుకుంటూ చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ఉంటాడు కదా. వసు రిషిని ఓదారుస్తూ రిషిని ప్యాంపర్ చేస్తూ ఉంటుంది కదా. తరువాత రక్షిత్ నిహాలని మహేంద్ర రిషి హాల్లో ఆడిస్తూ ఉంటారు. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. జగతి వసు ఇద్దరు కూడా వంటగదిలో వంట చేస్తూ ఉంటారు. వసు, ధరణి కోసం ఈ జావ చేశాను, వెళ్ళి ఇచ్చిరా వసు అని అంటుంది జగతి. అత్తయ్య నేను వెళ్ళను, మీరే వెళ్ళండి అని అంటుంది వసు. ఏమైంది వసు, మూడాఫ్ గా ఉన్నావేంటి అని అంటుంది జగతి. ఏం లేదత్తయ్య, ఆ రూమ్ లో శైలేంద్ర ఉంటాడు కదా, అందుకే నేను వెళ్ళను అంటున్నాను అని అంటుంది వసు. నేను వంటగదిలోకి వచ్చేటప్పుడే శైలేంద్ర ధరణి రూమ్ లో నుండి పైనున్న తన రూమ్ లోకి వెళ్ళాడు అని అంటుంది జగతి. అవునా, అయినా మీరే వెళ్ళి ఇచ్చిరండి అత్తయ్య అని అంటుంది వసు. ఏమైంది వసు, ఏంటి ప్రాబ్లం, ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేదు కదూ అని అంటుంది జగతి. హా, మీరు అర్థం చేసుకున్నారు, కానీ మీ అబ్బాయి గారికి మాత్రం అర్థం కాలేదు. ఒక్క మాటైనా నాకు చెప్పకుండా అలా ఎలా మాట ఇచ్చేస్తారు అత్తయ్య మీ అబ్బాయి అని అంటుంది వసు. వసు బావగారు అడిగేసరికి రిషి కాదనలేకపోయాడు. పాపం ఆయన సంతోషంగా ఉండాలనుకుంటున్నారు. అందులోనూ మేం కూడా అక్కడే ఉన్నాం కదా, మా వంక చూశాడు రిషి, మేం కూడా ఒప్పుకో అన్నట్టే సైగ చేశాము. అందుకే రిషి ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు. ఈ ఒక్క నైట్కి అడ్జస్ట్ అయి ఉంటే రేపు మన ఇంటికి వెళ్ళిపోతాంగా, అయినా ఈ ఇల్లు నీకు అలవాటే కదా వసు అని అంటుంది జగతి. నాకు అలవాటే అత్తయ్య, కానీ జరిగిన అవమానాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను, మీరు మర్చిపోయారేమో. ఆ శైలేంద్ర మన మీద ఎన్ని కుట్రలు చేసి మనల్ని ఈ ఇంటికి కాలేజ్కి దూరం చేశాడు, అవన్నీ మర్చిపోయారా మీరు? అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఇంట్లో ఉండాలి అంటే నాకేదోలా అనిపిస్తుంది. ఇప్పుడు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉంటున్నాము, మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ అనవసరమైన ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటామేమో, రిషి సార్కి ఆపద వాటిల్లుతుందేమో, ఇవే నా ఆలోచనలు. అందుకే నేను మనశ్శాంతిగా ప్రశాంతంగా ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఆ శైలేంద్రని చూస్తుంటేనే ఒళ్ళు మండిపోతుంది. వాడు ఏం కుట్రలు చేస్తాడో, వాడి వల్ల రిషి సార్కి ఏం ప్రమాదం ముంచుకొస్తుందో అని ఈ ఇంట్లో ఉన్నంతసేపు నాకు టెన్షన్ గానే ఉంటుంది. అందుకే నా భయం అంతా అని అంటుంది వసు. నా కొడుకంటే నీకెంత ప్రేమ వసు అని ప్రేమగా చూస్తూ ఉంటుంది వసు వంక జగతి. హా, నాకుంటే ఏం సరిపోతుంది, మీ అబ్బాయి గారికి కూడా ఉండాలి కదా అని అంటుంది వసు. అయితే నా కొడుకు మీద యుద్ధం ప్రకటించావన్నమాట, నీ మాటలు బట్టి నాకు అర్థమవుతుందిలే అని అంటుంది జగతి నవ్వుతూ. యుద్ధం ప్రకటించినా ఏం లాభం ఉందిలే అత్తయ్య అని అంటుంది వసు. ఇంతకీ ఏమంటావు అని అంటుంది జగతి. మీ అబ్బాయి గారికి నచ్చినట్టే జరుగుతుంది కదా, ఇంకా నేనేమంటాను అని అంటుంది వసు. వసు, నీ బాధ నాకు అర్థమైంది. ఈ ఇంట్లోకి రావడం వల్ల రిషికి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని భయపడుతున్నావు. అదేం ఉండదులే, ఇప్పుడు సందర్భం వేరు కదా అని అంటుంది జగతి. ఏమో అత్తయ్య, నా మనసులో భయాలు నావి అని అంటుంది వసు.
హా, మీకు ఒక విషయం చెప్పనా అత్తయ్య? రూమ్ లోకి వెళ్ళాక ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తెలుసా? మీ అబ్బాయి ఎంత ఎమోషనల్ గా ఆ రూమ్ కి కనెక్ట్ అయ్యారని నేను అస్సలు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి ఆ రూమ్ లోనే పెరిగారేమో. ఆ రూమ్ లో గడిపిన క్షణాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ నాతో షేర్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా ఎమోషనల్ కూడా అయ్యారు అని చెప్తూ ఉంటుంది వాసు. ఆయన హ్యాపీనెస్ ని చూసాక నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఉండాలంటేనే ఏదో తెలియని భయం వెంటాడుతుంది అత్తయ్య అని అంటుంది వసు. వసు, నీ మనసులో అనవసరమైన భయాలేమీ పెట్టుకోకు. మనం ఉండేది ఒక్క రాత్రికే, నువ్వు టెన్షన్ పడకు. రిషికి ఏమీ కాదు. అందులోనూ మనవడు పుట్టిన సందర్భంగా బావగారు మనల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సమయంలో ఎలాంటి కుట్రలు చేసే పనులు చేయరు అని నా గట్టి నమ్మకం. నువ్వు నీ మనసులో ఉన్న ఆలోచనలు తీసివేసి హ్యాపీగా ఉండు అని అంటుంది వాసుతో జగతి. సరే అత్తయ్య, ఇటు ఇవ్వండి, ధరణి అక్కకి ఆ జాబ్ ఇచ్చొస్తాను అని అంటుంది వాసు. ఉండు, నేను కూడా వస్తాను, ఇద్దరం వెళ్ళి ధరణితో మాట్లాడి వద్దాము. తను ఇప్పటి వరకు రెస్ట్ తీసుకుంది కదా, ఒకసారి పలకరించి వద్దాము అని అంటుంది జగతి. సరే అత్తయ్య, రండి వెళ్దాం అని అంటుంది వసు. జగతి వసు ఇద్దరు కూడా ధరణి రూమ్ కి వెళ్తారు. ధరణి పడుకుని ఉంటుంది. పక్కనే బాబు నిద్రపోతూ ఉంటాడు. ధరణి ధరణి అని పిలుస్తూ ఉంటుంది జగతి. ధరణి కళ్ళు తెరిచి చిన్నత్తయ్య మీరా ఎప్పుడొచ్చారు అని లేవబోతూ ఉంటుంది. పర్వాలేదు ధరణి, ఉండు నేను సాయం పడతాను అని జగతి ధరణిని పట్టుకుని కూర్చోబెడుతుంది. అప్పుడు వసుని చూస్తుంది ధరణి. వసు, ఎప్పుడొచ్చా నువ్వు? ఎలా ఉన్నావు? రక్షిత్ నిహా ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. రక్షిత్ నిహా బాగున్నారు, నేను కూడా బాగున్నాను. ఇవన్నీ నేను మిమ్మల్ని అడగాలి ధరణి అక్క, కానీ రివర్స్ లో మీరే నన్ను అడుగుతున్నారు అని అంటుంది వసు నవ్వుతూ. వసు, ఇంతకీ బాబు ఎలా ఉన్నాడు అని బాబుని చూస్తుంది ధరణి. బాబుకేంటక్క, సూపర్ గా ఉన్నాడు, అచ్చు నీ పోలికే. కంగ్రాచులేషన్స్ ధరణి అక్క అని అంటుంది వసు. Thank you Vasudhara అని అంటుంది ధరణి. మీలాంటి మంచి మనుషుల మధ్యలో నా బాబు పెరిగితే చాలా బాగుండేది, కానీ మీరు మాకు దూరంగా ఉన్నారు అని అంటుంది ధరణి బాధగా. నువ్వేం బాధపడకు ధరణి, మేము ఎంత దూరంలో ఉన్నాం, ఈ ఊర్లోనే ఉన్నాం కదా అని అంటుంది జగతి. అవునక్క, ఈ సమయంలో నువ్వు సంతోషంగా ఉండాలి, ఇలా బాధపడతారా? అవును, మాటల్లో పడి మర్చిపోయారు. ఇదిగో నీ కోసం జావ తీసుకొచ్చాము, తాగక్క, నీకు కొంచెం శక్తి వస్తుంది అని అంటుంది వాసు. నాకు ఇప్పుడు ఏమీ తాగాలని లేదు వస్తారా అని అంటుంది ధరణి. అలా అంటే ఎలా అక్క, నీరసం వస్తుంది. ఈ జావని నీ కోసం ప్రత్యేకంగా మా అత్తయ్య అంటే నీకు ఇష్టమైన జగతి అత్తయ్య, మీ చిన్నత్తయ్య ప్రిపేర్ చేశారు అని అంటుంది వాసు నవ్వుతూ. అవునా, నా కోసం మీరు ఈ జావని ప్రిపేర్ చేశారా చిన్నత్తయ్య అని అంటుంది ధరణి జగతిని చూస్తూ. అవును ధరణి, ఈ రోజు వంట మాదే అని అంటుంది జగతి, అవునా, ఇన్నాళ్ల తర్వాత మిమ్మల్ని ఇలా ఈ ఇంట్లో చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది చిన్నత్తయ్య. ఏదో మామూలుగా మీరు వచ్చి వెళ్ళిపోతారేమో అనుకున్నా, కానీ మీరు నా కోసం వంట కూడా చేశారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది అని తన సంతోషాన్ని చెప్తూ ఉంటుంది ధరణి. ధరణి, దీనికే ఇలా అయిపోతే ఎలా? ఈ రోజు నైట్కి మేము ఇక్కడే ఉండిపోతున్నాము అని అంటుంది జగతి నవ్వుతూ. అవునా చిన్నత్తయ్య, ఎంత సంతోషకరమైన వార్త చెప్పారు. నా కొడుకు పుట్టిన వేళ విశేషమో ఏమో, అంతా మంచిగా జరుగుతుంది అనిపిస్తుంది అని అంటుంది ధరణి. అవును ధరణి, నీ కొడుకు గొప్పతనమే ఇది. బావగారు మనవడు పుట్టిన సందర్భంగా అందరం సంతోషంగా గడపాలి అని ఇక్కడే ఉండమన్నారు. అందుకే ఈ రోజు మేము ఇక్కడే ఉండిపోతున్నాము అని అంటుంది జగతి. అవునా చిన్నత్తయ్య, అయితే ఇదంతా నా కొడుకు వల్ల జరిగిందనమాట అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది ధరణి తన కొడుకుని చూస్తూ మురిసిపోతూ. జగతి వసు కూడా మురిసిపోతున్న ధరణి చూసి వాళ్ళు కూడా సంతోషిస్తూ ఉంటారు. ధరణి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఈ జావ తాగు ధరణి అని జగతి జావని ధరణి చేతికి అందిస్తూ ఉంటుంది. సరే అత్తయ్య, మీరు నా కోసం కష్టపడి ఎంతో ప్రేమగా ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు, తాగకుండా ఎలా ఉంటాను, ఖచ్చితంగా తాగుతాను అని ఆ జావని తీసుకుని తాగుతూ ఉంటుంది ధరణి. ధరణిని చూసి జగతి వసు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక పక్క లహరి సాక్షి షేర్ చేసిన లొకేషన్ కి రీచ్ అవుతుంది. అక్కడికి వెళ్ళగానే సాక్షికి ఫోన్ చేస్తుంది. సాక్షి, నేను ఇంటి లోపలే ఉన్నాను, బయటికి వస్తున్నాను అని తను బయటకు వస్తుంది. లహరిని రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకువెళ్తుంది. సాక్షి తను సిద్ధపరిచిన స్నాక్స్ ని తీసుకువచ్చి లహరి చేతికి అందించి ఇద్దరు కూడా సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు స్నాక్స్ ని తింటూ. ఏంటి సాక్షి, నాకొక్కసారిగా ఏమీ అర్థం కాలేదు, నువ్వేంటి ఇండియా ఎప్పుడొచ్చావు, సడన్ గా ఇక్కడ ప్రత్యక్షమయ్యావేంటి అని అడుగుతూ ఉంటుంది లహరి. ఏం లేదు, ఒక చిన్న పని మీద ఇండియా వచ్చాను, కొన్ని కారణాల వల్ల ఇక్కడ ఉండాల్సి వస్తుంది, త్వరలోనే పని పూర్తి చేసుకుని వచ్చేస్తాను అని నవ్వుతుంది సాక్షి. పని పూర్తి చేసుకున్నా ఏం పని అని అంటుంది లహరి. పనంటే ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉందిలేవే అని అంటుంది సాక్షి. ఏంటే చెప్పకూడదా, సీక్రెటా? ఇది వరకు నాతో అన్ని షేర్ చేసుకునేదానివి, ఇప్పుడేంటే సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావు అని అంటుంది లహరి. అదేం లేదే, నీకు తెలిసిందే కదా ఆల్రెడీ నా ఎంగేజ్మెంట్ బ్రేకప్ అయింది అని అంటుంది సాక్షి. అవును, తనని వద్దు అనుకుని పీజీ చేయడానికి వచ్చేసావు కదా, తను కూడా నిన్ను వద్దు అనుకున్నాడు, తర్వాత నువ్వు వెళ్ళి బ్రతిమాలినా సరే తను కరగలేదు అని చెప్పావు కదా, ఎలా అయినా తనని పెళ్లి చేసుకోవాలి అని ఎంగేజ్మెంట్ వరకు తీసుకువెళ్తే తను వేరే అమ్మాయిని ప్రేమించడం వల్ల, తన పేరే ఆ రింగ్స్ పైన రాయించడం వల్ల నువ్వే వద్దనుకుని వచ్చేసావు అని చెప్పావు కదా అని అంటుంది లహరి. అవును చెప్పాను, కానీ తను తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాడు అని అంటుంది సాక్షి. సంతోషంగా ఉంటే సంతోషించవలసిన విషయమే కదే, దీనిలో ఏముంది అని అంటుంది లహరి. అదేంటే తను సంతోషంగా ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను అని అంటుంది సాక్షి. ఏంటే ఏదైనా రివెంజ్ ప్లాన్ చేసావా అని అంటుంది లహరి నవ్వుతూ. ఇంచుమించు అలాంటిదే అని అంటుంది సాక్షి. సాక్షి, నువ్వు అప్పుడేదో బాధలో తన మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలి అని అంటూ ఉంటే ఏదో కోపంలో బాధలో అంటున్నావు అనుకున్నాను, కానీ నిజంగా నువ్వు తన పైన పగను పెంచుకున్నావా అని అంటుంది లహరి. నిజంగా ఒకటి అబద్ధంగా ఒకటి ఉంటుందా? బాధ ఎప్పటికైనా బాధేనే. ఆ బాధని నేను ఇంకా అనుభవిస్తూనే ఉన్నాను. నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవించే నాకే తెలుసు. నాకు దక్కాల్సిన మనిషి, నాకు దక్కాల్సిన సంతోషాన్ని వేరే ఎవరు అనుభవిస్తుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను. ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ నా పగను మాత్రం తీర్చుకోవాలి అని చెప్తూ ఉంటుంది సాక్షి. సాక్షి, నేను నీకు ఫ్రెండ్గా ఒక సలహా ఇస్తాను, నీకు నచ్చితే పాటించు. ఎలాగో తనకి పెళ్ళైపోయింది, తను హ్యాపీగా ఉన్నాడు, ఇంకెందుకే ఈ పగలు ప్రతీకారాలు, వీటి వల్ల ఏమొస్తుంది? నువ్వు కూడా ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసుకో, నీ లైఫ్ ని అందంగా మార్చుకో, నీ లైఫ్ చాలా బాగుంటుంది. అంతేకాని ఇలా పగలు ప్రతీకారాలు వల్ల టైం వేస్ట్ తప్ప నీకు మిగిలేదేమీ ఉండదు సాక్షి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, నీ మేలు కోరి చెప్తున్నాను. నేను నీకు ఫ్రెండ్గా ఈ సలహా ఇవ్వగలను, ఇంకేమీ చేయలేను అని చెప్తూ ఉంటుంది లహరి. చూడు లహరి, నువ్వు నా మంచి కోరుకుని నాకు సలహా ఇవ్వాలని ప్రయత్నిస్తున్నావు. నేను నిన్ను తప్పు పట్టడం లేదు. ఒక ఫ్రెండ్గా నాకు మంచి చెప్పడం నీ బాధ్యత, కాదనడం లేదు. కానీ నా మనసు నా మాట వినడం లేదు. నా మనసు మాట తప్ప నిన్ను ఇంకెవరి మాట వినాలి అనుకోవడం లేదు. అందుకే నాకు సంతృప్తినిచ్చే దానికోసమే నేను వెతుకుతున్నాను. నేను నా మనసు చెప్పిందే చేస్తూ నా సంతోషాన్ని వెతుక్కుంటున్నాను అని చెప్తూ ఉంటుంది సాక్షి. సర్లే సాక్షి, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. తర్వాత ఏం జరిగినా అది నీ ఇష్టం, బాధ్యత వహించాల్సింది నువ్వే కదా అని అంటుంది లహరి. ఏం జరిగినా సరే నేను మాత్రం నా నిర్ణయాన్ని మార్చుకోను అని అంటుంది సాక్షి. అవును సాక్షి, నాకు ఒక విషయం చెప్పు. నువ్వు నీ బ్రేకప్ గురించి ఎప్పుడు చెప్పినా సరే తన గురించి అన్నీ చెప్తావు కానీ తన పేరెందుకు చెప్పవు? ఇంతకీ తనెవరు? తన పేరేంటి? తనేం చేస్తూ ఉంటారు? అతని పేరు ఇప్పుడైనా చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది లహరి. తన పేరుని తలుచుకుంటే నా మనసు మనసులో ఉండదు, అల్లకల్లోలమైపోతుంది. అందుకే నేను తన పేరుని చెప్పలేను. అయినా పేరుతో పనేముంది? ఒక మనిషి, ఒక వ్యక్తి, ఆ వ్యక్తి గురించి, నా జీవితంలో జరిగిన సంఘటనల గురించి నీకు చెప్పుకున్నాను అంతే. తన పేరుని ఇంకెప్పుడు అడగొద్దు, నేను కూడా చెప్పలేను అని అంటుంది సాక్షి. చెప్పకుండా మంచి పని చేస్తావు, చెప్పితే నేను ప్రాబ్లమ్స్ లో ఇరుక్కోవాల్సి వచ్చేది అని అనుకుంటూ ఉంటుంది మనసులో లహరి. అవును, నువ్వేంటే హైదరాబాద్ లో తిష్ట వేశావు, అయినా హైదరాబాద్ లో నీకెవరున్నారు అని అడుగుతూ ఉంటుంది సాక్షి. నాకా మా అక్క బావ ఉన్నారులే అని అంటుంది లహరి. అవునా, మరి నాకెప్పుడు చెప్పలేదు అని అంటుంది సాక్షి. నాకు కూడా ఈ మధ్య తెలిసిందిలే అని అంటుంది లహరి. అవునా, ఎవరు వాళ్ళు, ఏం పేర్లు అని అడుగుతూ ఉంటుంది సాక్షి. వాళ్ళు నీకు తెలియదులేవే, చెప్పినా నీకు అర్థం కాదు అని అంటుంది లహరి. చెప్తే అర్థం చేసుకుంటాను కదే అని అంటుంది సాక్షి. సరే చెప్తాను విను మా రిలేషను. మా డాడ్ ఉన్నారా, మా డాడ్కి ఒక చెల్లెలుంది. ఆ చెల్లెలు నాకు అత్తయ్య అవుతుంది. ఆ చెల్లికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు నాకు బావవుతాడు. ఆ కొడుక్కి ఒక భార్య ఉంది. ఆ భార్య నాకు అక్క అవుతుంది. ఇంతకీ ట్విస్ట్ ఏంటంటే మా బావ భార్య ఎవరో కాదు, మా అమ్మకి సొంత చెల్లెలు కూతురే. అలా ఇద్దరు నాకు సొంత రిలేషనే అన్నమాట అని అంటుంది లహరి. అదేంటే నీకెవరు తెలిసిన వాళ్ళు, చుట్టాలు, రిలేషన్స్ అలాంటి వాళ్ళు ఎవరు లేరని చెప్పావు కదా అని అంటుంది సాక్షి. అది అప్పుడమ్మా, తర్వాతే తెలిసిందని చెప్పాను కదా. అసలు ఏం జరిగిందంటే అత్తయ్య వాళ్ళ డాడీ, మా డాడీ వాళ్ళ డాడీ సొంత అన్నదమ్ములు. అప్పట్లో ఉమ్మడి కుటుంబం అంట మాది. అందరూ కలిసి మెలిసి ఉండేవాళ్ళు. మా డాడీ అత్తయ్య ఒకే ఇంట్లో పెరిగారు. ఆస్తులు కూడా అన్ని ఉమ్మడి మీదనే ఉన్నాయి. తర్వాత కొన్ని కారణాల వల్ల అత్తయ్య ఇంటికి దూరం అయ్యారంట. తర్వాత మళ్ళీ నాళ్ళకి కలుసుకున్నారు. కొంతకాలం తర్వాత నాకు తెలిసింది. నాకు రిలేషన్స్ ఉన్నారు అని తెలియగానే ఫోన్లో మాట్లాడడం, వీడియో కాల్స్ మాట్లాడడం స్టార్ట్ చేశాను. అలా మా అందరి మధ్య ఒక బాండింగ్ ఏర్పడిపోయింది. అందుకే నేను ఇక్కడ ఉంటున్నాను అని చెప్తూ ఉంటుంది లహరి. ఓ ఇంట్రెస్టింగ్ అని అంటుంది సాక్షి. ఇంతకీ మీ అత్తయ్య మావయ్య, మీ అక్క బావ ఎక్కడుంటారు అని అడుగుతుంది సాక్షి.
హైదరాబాద్ లోనే ఉంటారు సాక్షి అని అంటుంది లహరి. హైదరాబాద్ లోనే ఉంటారు కానీ ఏ ఏరియా అని అంటుంది సాక్షి. ఏరియానా? ఏ ఏరియా అబ్బా అది అని ఆలోచిస్తూ ఉంటుంది లహరి. అదేంటే అంతసేపు ఆలోచిస్తున్నావు, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావో ఆ ఏరియా పేరు కూడా తెలీదా అని అంటుంది సాక్షి. తెలీదే, ఇండియాలో ల్యాండ్ అవగానే అక్క బావని పంపించింది, బావ కారెక్కి ఇంటికి వచ్చేసాను. తర్వాత ఎక్కడికి వెళ్ళిందో లేదు, అందుకే అంత గుర్తు పెట్టుకోలేదే అని అంటుంది లహరి. ఈ కాలంలో కూడా ఏ ఏరియాలో ఉంటున్నామో తెలుసుకోలేని దాన్ని నిన్నే చూస్తున్నాను అని అంటుంది సాక్షి. హా, నాలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారులే అని అంటుంది లహరి నవ్వుతూ. అయినా అలా ఎలా ఉంటారబ్బా అని అంటుంది సాక్షి. హే, ఆ ఏరియా పేరు ఏదో అన్నారు కానీ నాకు గుర్తు రావడం లేదే, నేను ఎప్పుడు ఇక్కడ ఉండేదాన్ని అయితే నాకు టకటక గుర్తొస్తుంది. ఏదో గెస్ట్ లా వచ్చి 4 రోజులుండి వెళ్ళిపోయేదాన్ని, నాకేం గుర్తుంటుంది అని అంటుంది లహరి. సర్లే, ఆ రోజు నువ్వు ఆ కాలేజ్ ఫంక్షన్ లో ఎందుకున్నావు అని అంటుంది సాక్షి. ఓ అదా, నీకెలా ఇన్విటేషన్ వచ్చిందో నాకు కూడా అలానే ఇన్విటేషన్ వస్తే వెళ్ళాను అని అంటుంది లహరి. అదే ఎవరిచ్చారు అని అంటుంది సాక్షి. ఇంకెవరిస్తారు, మా అక్క బావ ఇచ్చారు, వెళ్ళొచ్చాను అని అంటుంది లహరి. ఇంతకీ మీ అక్క బావ పేర్లు చెప్పవేంటే అని అంటుంది సాక్షి. పేర్లతో పనేముంది, అసలు విషయం ఏంటో నేను చెప్తున్నాను కదా అని అంటుంది లహరి. హా, అర్థమైంది. నేను నాకు జరిగిన ఎంగేజ్మెంట్ బ్రేకప్ గురించి నీతో నేను అన్ని విషయాలు చెప్పుకున్నాను కానీ పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. అలాగే నువ్వు ఇప్పుడు నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నావని అర్థమైంది. పేర్లు చెప్పకుండా వివరాలు మాత్రం చెప్తున్నావు అంతే కదూ, చెల్లుకు చెల్లు అంతే కదా అని అంటుంది సాక్షి. లహరి నవ్వుతూ అవును, అందుకే నేను చెప్పడం లేదు, చెల్లుకు చెల్లు, నువ్వు చెప్పలేదు నేను కూడా చెప్పను అని అంటుంది లహరి. సర్లే అమ్మా, మీ అక్క బావ పేర్లని దాచుకో, నాకేం అవసరం లేదులే అని అంటుంది సాక్షి. అమ్మయ్య, బ్రతికిపోయాను, ఇప్పుడు అక్క బావ పేర్లు ఎక్కడ చెప్పాల్సి వస్తుందేమో అని తెగ టెన్షన్ పడ్డాను, కవర్ చేసేసాను అని అనుకుంటూ ఉంటుంది మనసులో లహరి. ఇంతకీ సాక్షి ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు, సాక్షి ఏం చేయబోతుందో అర్థం కావట్లేదు. సాక్షిని అడిగితే చెప్తుందా చెప్పదా? ఒకవేళ సీక్రెట్ మెయింటైన్ చేయాలనుకుంటే చెప్పదు, ఒకవేళ ఫ్రెండ్ అనే కన్సర్న్ తో చెప్తే చెప్పవచ్చు. అడిగి తెలుసుకుంటే తన ప్లాన్ ఏంటో అర్థమవుతుంది, అక్క బావల్ని రక్షించుకోవచ్చు. ఒక ప్రయత్నం చేద్దాము అని అనుకుంటూ, సాక్షి నిన్నొకటి అడగనా అని అంటుంది లహరి. ఏంటే అడుగు అని అంటుంది సాక్షి. నువ్వు నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు అని అంటుంది లహరి. నిజమే చెప్తాను, అబద్ధం ఎందుకు చెప్తాను అని అంటుంది సాక్షి. ఇంతకీ నువ్వేదో ప్లాన్ చేస్తానంటున్నావు కదా, ఏం చేయబోతున్నావు అతన్ని అని అంటుంది సాక్షి. అదా, ఇంకా ఏమనుకోలేదు, చేస్తున్నాను కానీ వర్కౌట్ అవడం లేదు అని అంటుంది సాక్షి. అదే ఇక ముందు ఏం ప్లాన్ చేయబోతున్నావో తెలుసుకోవాలని క్యూరియాసిటీగా ఉంది, చెప్పొచ్చు కదా అని అంటుంది లహరి. చెప్తాను కానీ ఇప్పుడు కాదు, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం అని అంటుంది సాక్షి. సరే ఇంకేంటి విశేషాలు అని అంటుంది లహరి. మరోపక్క జగతి వసు ధరణి దగ్గర నుండి వంటగదిలోకి వచ్చి ఇంకా వంట పని పూర్తి చేస్తారు. అన్ని కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దేస్తారు. అంతలో దేవయాని కిందికి వస్తుంది. డైనింగ్ టేబుల్ మీద వంటలన్నీ సిద్ధపరిచి ఉంచడం చూసి, అమ్మయ్య వంటలన్నీ చేసేశారు, లేకపోతే ఇవన్నీ నేనే చేయాల్సి వచ్చేది అని అనుకుంటూ ప్రశాంతంగా రిలాక్స్డ్ గా కూర్చుంటుంది సోఫాలో. వంటగదిలో నుండి ఇంకొన్ని ఐటమ్స్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటారు వసు, జగతి. ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చి దేవయాని, ఓ వంటలన్నీ ప్రిపేర్ చేసేసారా, కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత నేను కూడా వచ్చి మీకు హెల్ప్ చేద్దాము అనుకున్నాను, కానీ అలా నిద్ర పట్టేసింది, లేవలేకపోయాను అని అంటుంది దేవయాని. పర్వాలేదు అక్కయ్య అని అంటుంది జగతి. హా కావాలని తప్పించుకుని పైకి మాత్రం ఏం నటిస్తున్నారో అని అనుకుంటూ ఉంటుంది వసు దేవయానిని చూస్తూ. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.